ఏలూరు జిల్లా పోలవరం బహుళార్థక సాధక ప్రాజెక్టు పరిధిలో నిర్మాణాలకు వినియోగించే మట్టి నాణ్యతను కేంద్రం నిపుణుల బృందం మంగళవారం పరీక్షించింది. Central Material and Soil Research Centre నిపుణులు బి సిద్ధార్థ్ హెడావో, విపుల్ కుమార్ గుప్తా పోలవరం ప్రాజెక్ట్ స్పిల్తో పాటు పలు సర్వే ప్రాంతాల్లో నిల్వ ఉంచిన మట్టి నమూనాలు సేకరించి పరీక్షించారు. బుధవారం కూడా ఈ పరీక్షలు జరుగుతాయి. నిపుణులు అందజేసే మట్టి నాణ్యత పరీక్షల నివేదిక ఆధారంగా నిర్మాణాల్లో మట్టిని అవసరమైన ప్రాంతాల్లో వినియోగిస్తామని అధికారులు తెలిపారు. నిపుణుల బృందం వెంట జలవనరుల శాఖ, నిర్మాణ సంస్థ మేఘా ఇంజనీరింగ్ ప్రతినిధులు ఉన్నారు.